Hello, good morning friends, welcome to Devi G channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నువ్వులు బెల్లంతో సిమ్మిలి తయారు చేసిన ఫ్రెండ్స్. చూడండి, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. అంతేకాకుండా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఒక లడ్డు తింటే మన శరీరానికి కావాల్సిన ఐరన్ అనేది అందుతుంది ఫ్రెండ్స్. దీంట్లో బెల్లం నువ్వులు కూడా ఉన్నాయి కదా, బెల్లం నువ్వుల్లో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇప్పుడు దీనికి కావాల్సినవి చూసేద్దాం. ఒక కప్పు నువ్వులనైతే ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న పక్కకి. ఇప్పుడు అదే కప్పుతో బెల్లం అయితే ఇలా తీసుకుని పెట్టుకున్న ఫ్రెండ్స్. చూడండి, దీన్ని అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనము ఒక కప్పు నువ్వుల్ని తీసుకున్నాం కదా. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని తెపాలనేది వేడెక్కిన తర్వాత ఈ నువ్వులని వేపించుకోవాలి. చూడండి, మరీ ఎక్కువ కాకుండా కొంచెం దోరగా వేపించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది నువ్వులకి లడ్డుకి అయితే కొంచెం ఎక్కువ వేపించుకోవాలి, కానీ మనం ఇది సిమ్మిలకి కాబట్టి కొద్దిగానే వేపించుకుంటే సరిపోతుంది. ఇలా వేపించుకున్న తర్వాత బెల్లము ఇంకా ఈ నువ్వులని మిక్సీ అయితే పెట్టుకున్నా. నువ్వులు చల్లారిన తర్వాత బెల్లాన్ని ఈ నువ్వుల్ని కలిపి ఇలా అయితే చేసుకున్నా. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక 3 స్పూన్లు నెయ్యిని, ఇంకా కాజుని, ఇంకా ఎండు ద్రాక్షని అయితే ఇలా తీసుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ లడ్డూలు వేసి చుట్టడానికి. చూడండి, లేదంటే మనము రోల్లో దంచుకునేటట్టయితే నెయ్యి వేసుకోకపోయినా కానీ ఉండలనేవి అవుతాయి. కానీ మనకి ఇప్పుడు మిక్సీలో పట్టుకున్నాం కదా, ఈ ఆయిల్ అనేది బయటకు రావట్లేదు. అందుకనే నేను నెయ్యి వేసుకున్నా. ఈ నెయ్యి వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది ఈ లడ్డూకి చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, అన్నీ ఇలా ఈక్వల్గా ఉండల కింద రెడీ చేసి పెట్టుకున్న. కాజు ఇంకా కిస్మిస్ వేయడం వల్ల చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, ఎంతో సువాసన భరితంగా. చూడండి, మనం గట్టిగా ఒత్తుకుని ఇలా ఉండ చేసుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది బయటకు వచ్చింది. చాలా టేస్టీగా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎంతో ఆరోగ్యపరంగా మంచిది కదా ఈ లడ్డు.